పొట్టేపాలెం రోడ్డులో వర్షపు నీరు నిల్వ సమస్యపై టిడిపి నాయకుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పరిశీలన, శాశ్వత పరిష్కార చర్యలకు అధికారులకు సూచనలు. భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో నెల్లూరు నుండి పొట్టేపాలెం వెళ్లే ప్రధాన రహదారిపై వర్షపు నీరు నిల్వ సమస్యను టిడిపి నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పరిశీలించారు. నెల్లూరు రూరల్ మండలం ఎంపీడీఓ, మున్సిపల్ కార్పొరేషన్ మరియు ఆర్అండ్బి శాఖ అధికారులతో కలిసి సమీక్ష నిర్వహించిన ఆయన వర్షపు నీరు నిల్వ ఉండకుండా శాశ్వత పరిష్కార చర్యలు తీసుకోవాలని సూచించారు. నెల్లూరు శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మ దేవస్థానం నుండి పొట్టేపాలెం మీదుగా వెళ్లే ప్రధాన రహదారిపై నిలిచిపోయిన వర్షపు నీరును తొలగించే పనులు వేగవంతం చేయాలని, డ్రైనేజ్ వ్యవస్థను సక్రమంగా ప్రణాళికాబద్ధంగా అమలు చేయాలని ఆయన అధికారులకు సూచించారు. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం కోసం అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేయాలని కూడా సూచించారు. ఈ కార్యక్రమంలో టిడిపి సీనియర్ నాయకులు ఇందుపూరు శ్రీనివాసులు రెడ్డి, నగర మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ, టిడిపి నాయకులు ఇందుపూరు అచ్యుత్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం incharge Datla Chakravardhan Reddy, R&B DE, municipal corporation EE, DE, AE, Pottepalem panchayat secretary, VRO, co cluster Vishnupriya, 41వ division TDP అధ్యక్షుడు ఉచ్చురు సురేష్, నాయకులు పూల సుబ్రహ్మణ్యం, సుతారం సురేష్, శివ శేషాద్రి, కమలాకర్, గఫోర్ ఫిరోజ్, అద్దంకి కృష్ణ, కేపీఎన్ ప్రసాద్, వేణు తదితరులు పాల్గొన్నారు.
డ్రైనేజ్ వాళ్ళకి ఇబ్బంది పెట్టి తీస్తే ఉపయోగం ఉంటే వస్తుంది.